ప్రపంచమే గర్వించదగినటువంటి ఆంధ్రలో రాజధాని అమరావతిలోకి అయితే మళ్ళీ ఈ రోజు కొత్త వీడియోతో అయితే వచ్చేసామండి. ఈ రోజు మన వీడియో ఏంటంటే కొండవీటి వాగు, అట్లాగే అదే విధంగా మన హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర మిషనరీ వచ్చింది కండి. ఆ మిషనరీ ఆ మొత్తం ఇన్ని బిగించుకునే పనులు అయితే జరుగుతున్నాయి. క్రైన్లు కానీ మొత్తం అన్ని అవన్నీ ఏ ఏ రకంగా వాళ్ళు ఉపయోగిస్తున్నారు, ఏ రకంగా ఫిట్టింగ్ చేస్తున్నారు అనేది మొత్తం ఈ వీడియోలో అయితే కవర్ చేద్దామండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అయితే నిన్నట్లాగే ఇక్కడికి వచ్చేసామండి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మిషనరీలన్నీ మొత్తం చెకింగ్ చేసుకుంటున్నారు. వర్కింగ్ ఎలా ఉంది ఏంటనేది ఇంజనీరింగ్ సెక్షన్ మొత్తం వాళ్ళంతా చూసుకుంటున్నారు అనమాట.
రౌండ్ రౌండ్ వస్తా రౌండ్ వచ్చేది అలాగే రౌండ్ తీసుకో మొత్తం. ఇంకా లూచానా ఇంకా లూచే.
చెకింగ్ చేసుకుంటున్నారు అనమాట ఇవన్నీ. ఇదిగోండి, నిన్న మనం చూపించాం కదండి డ్రిల్లింగ్స్ ఎలా చేస్తాయి ఏంటిది అనేది. నిన్న ఇది ఫిట్టింగ్ అయితే చేసలేదు, ఈరోజు చూడండి. మొత్తానికి అయితే ఇవన్నీ రెడీగా ఉన్నాయండి. వర్క్ స్టార్ట్ అవడం ఆలస్యం. వీటి పని ఇవి పూర్తి చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి.
చెకింగ్ చేసుకుంటున్నారు అనమాట ఇప్పుడు.
हम लोग में से ना तीन आदमी खा दिया, हम तीन आदमी
खाली यही वाला था।
ట్రైన్ ఆపరేటర్ అంటండి ఆయన,
हाँ, rig operator
piling rig operator.
Operator हाँ,
Okay
ये पाइलिंग रिग है, क्रेन वो है वो पीछे Crane, ये सब रिग है पाइलिंग के लिए।
okay okay. మొత్తం ఇవన్నీ నిలబెట్టేశారండి. ఇది ఒకటే బ్యాలెన్స్ ఉంది, దాన్ని కూడా సరి చేస్తున్నారు. ఆకాశమే అద్దు అన్నట్టుగా ఉందండి ఈ మిషనరీ అనేది. అంత పెద్ద పెద్ద యంత్రాలు ఇవన్నీ.
हम लोग चाहेगा तो निकाल सकता है।
हाँ यूट्यूब में मिलेगा ना, बोलिए ना, बोलिए, काम कर रहा है।
వర్కింగ్ స్టార్ట్ కే కిత్నా డేస్?
हाँ वर्किंग अभी भी लगेगा ten days, ten days.
Ten ten days.
हाँ
Okay okay ठीक है. ఈ మిషనరీగా చెకింగ్ కరో,
हाँ चेकिंग फिटिंग।
ఫిట్టింగ్. మొత్తానికి అదైతే ఇక్కడ చెకింగ్ అయితే చేస్తున్నారంటండి.
अच्छा ये माइक है,
सब मशीन चालू होगा ना, इसमें बनाइएगा चालू और मजेदार
ये माइक है, ये माइक है, माइक है,
మైక్ నై.
मोबाइल।
వీళ్ళంతా మొత్తం క్రైన్ మిషనరీ అన్ని ఆపరేటర్లు అండి. మొత్తం మిషనరీ ఆపరేటర్స్ అంతా వీళ్ళంతా ఎన్సిసి కంపెనీ వారి స్టాఫ్ ఆపరేటర్స్ అనమాట వీళ్ళంతా. నాగార్జున కన్స్ట్రక్షన్ వారు వీళ్ళంతా ఆపరేటర్స్. వర్క్ అయితే చేయడానికి చాలా సిద్ధంగా రెడీగా అయితే ఉన్నారు. Okay friends, subscribe. Okay, ఇక్కడ ఒక క్రెయిన్ కూడా అసెంబ్ల్ అవుతుందండి. మొత్తం ఇవన్నీ బిగించేసుకుంటున్నారు. నిన్న లారీలోంచి దిగినాయి కదండి ఇవన్నీ, మొత్తం ఒక్కొక్కటిగా పార్ట్స్ అన్ని బిగించుకొని ఇవన్నీ రెడీగా పెట్టుకుంటున్నారు మిషనరీ అంతా.
रनिंग करिए ना।
चालू करके उसको घुमा दो ना किल्ली, वो भी हो जाए।
ఈ మొత్తం ఇంజిన్లు అనేది టెస్టింగ్ చేసుకుంటున్నారండి. టెస్టింగ్ ఎలా ఉంది అనేది మొత్తం ఇప్పుడే అన్నీ సరి చూసుకుంటున్నారు. వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇక నిరంతరం పని సాగడానికి వీలుగా ఉండడానికి ఇవన్నీ టెస్టింగ్ ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటున్నారు అనమాట. ఓకేనండి.
और डाउन कर दो, पूरा डाउन कर दो।
ఇదిగోండి, ఈ విధంగా కొత్త కొత్త మిషనరీలు అయితే మన అమరావతిలోకి ఇట్లా వస్తున్నాయండి. రోజు వస్తూనే ఉన్నాయి. దాదాపు ఒక పది రోజుల నుంచి అయితే ఇవి ఈ విధానంగా కంటైనర్లు ఇట్లాంటి ట్రాలీలతో అయితే ఇంత ఇదిగా వస్తున్నాయండి. మనకైతే మనం కొండవీటి వాగు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేది చూపించాం కండి అంతకుముందు. ఈరోజు ఇక్కడ కృష్ణాయపాలెం దగ్గర కూడా కొండవీటి వాగు పనులు అయితే మొదలుపెట్టారండి. మన కృష్ణాయపాలెం నుంచి ఇటు ఎర్రబాలెం వెళ్ళే దగ్గర ఇక్కడ బ్రిడ్జి ఒకటి కట్టారండి అంతకుముందు. ఆ బ్రిడ్జి దగ్గర అయితే కొండవీటి వాగు పనులు అయితే జరుగుతున్నాయి. గతంలో కొండవీటి వాగు ఇలా వచ్చేదండి. ఇదైతే చాలా పెద్ద బ్రిడ్జి అనమాట. సైడ్ వాల్స్ ఇంకా కొంచెం కొద్ది కొద్దిగా పెండింగ్ పనులు అయితే ఉన్నాయి బ్రిడ్జి పైన. మళ్ళీ బ్రిడ్జికి అటువైపు ఇటువైపు ఇంకో రెండు బ్రిడ్జీలు అయితే రావాల్సింది ఉంది. అవి కూడా మొదలు పెడతారండి. ఆ పనులు మొదలు పెడతానికి రోడ్డు రోడ్డు పనులకు సంబంధించినవి ఏమో ఇటు జరుగుతున్నాయి మిషన్లు. ఈ ఎదురుగా మిషన్ పనిచేసే ఏమో కొండవీటి వాగు అనమాట. ఇటువైపు పనిచేసేమో రోడ్డుకు సంబంధించినవి. రెండు పనులు కూడా ఏకకాలంలో మొదలుపెట్టారు. అటు ఆ పని ఈ పని జరుగుతుంది. ఒకసారి రోడ్డు పనులు ఎలా ఉన్నాయో చూద్దామండి. తర్వాత అటు నుంచి కొండవీటి వాగు పనులు చూద్దాం.
ఇది తాడేపల్లి కట్టారండి బ్రిడ్జి అంతకుముందు. అంతకుముందు ఉన్న కొండవీటి వాగు ఇటువైపు ఉందండి, ఇలా ఉందన్నమాట. దాన్ని ఏం చేస్తున్నారంటే అటువైపు ఒక బ్రిడ్జి వస్తుంది, ఇటువైపు ఒక బ్రిడ్జి వస్తుంది. ఇటు రోడ్డు జంక్షన్ లా జరిగిపోయింది ఇక్కడ. ఇటువైపు ఏమో కొండవీటి వాగు వచ్చేలాగా ప్లాన్ చేసుకొని ఇటైతే తీస్తున్నారండి. ఇట్లా వస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటూ ఆ బ్రిడ్జి కింద నుంచి అట్లాగే నీరుకొండ, శాఖమూరు అలా కలుపుకుంటూ వచ్చింది అనమాట ఇటు ఈ రూటు. ఇక్కడ నుంచి మన కృష్ణాయపాలెం నుంచి ఇక్కడ ఒక రిజర్వాయర్ కలుపుకొని మన కృష్ణానదిలోకి వెళ్ళిపోతే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మొత్తానికి అయితే పనులు ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి కొంచెం చూడటానికి అన్నీ ఒకేలాగా కనబడుతున్నాయండి. రోజు రోజుకి పనులు జరిగే కొద్దిగా మార్పు కనపడతా ఉంటుంది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మనం ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.